జై శ్రీరామ్. మిత్రులందరికీ నమస్కారం. మనం శ్రీ మహాభారతమందలి ఉద్యోగ పర్వమందు గల ప్రజాగర పర్వమను ఉపపర్వములో విదురనీతి వాక్యములను తెలుసుకుంటున్నాము. నా పేరు పులి. నేనొక జ్ఞానాన్వేషిని. నాకు తెలియని విషయాలు తెలుసుకుంటూ మీకు తెలిపే ప్రయత్నం చేస్తున్నాను. పండితుణ్ణి ఎలా గుర్తించవచ్చో విదురుని మాటల్లో విందాం. ఏ విషయాన్నైనా వెంటనే అర్థం చేసుకుంటాడు. ఎంతసేపైనా వింటాడు. ప్రయోజనాన్ని కోరికతో కాక చక్కగా గమనించి పొందగోరతాడు. ఇతరులు అడగకుండా ఇతరుల విషయాల్లో మాట్లాడడు. పండితుడనడానికి ఇది మొదటి గుర్తు. జై శ్రీరామ్.